అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. రాగి మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది వరకు రాగితో నేను చాలా రెసిపీస్ చేశాను. కొన్ని లింక్స్ అని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఇవాళ రాగి పిండితో ఒక మంచి ఉప్మా రెసిపీ చూడబోతున్నాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీ అయిన రెసిపీ. సో రండి ఎలా చేయాలో చూద్దాం. నేను ఇక్కడ ఒక కప్ అంత మొలకట్టిన రాగి పిండి తీసుకున్నాను. ఇది 250 ml measurement. Suppose మీకు ఆ పిండి దొరకపోతే మీరు మామూలు రాగి పిండితో కూడా ఈ రెసిపీ చేసుకోవచ్చు. దీంట్లో కొద్ది కొద్దిగా నీళ్లు యాడ్ చేస్తూ కలుపుకోవాలి. మరి చపాతీ పిండిలా కలపాలని అవసరం లేదు. రాగి పిండి జస్ట్ నీళ్లతో కలిస్తే సరిపోతుంది. చూడండి, ఇట్లా బ్రెడ్ క్రమ్స్ లాగా ఉంటుంది. సో పిండి మనకి ఇలా ఉంటే సరిపోతుంది. ఉప్మా చేసుకోవడానికి కావాల్సిన పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ రాగి పిండి మిశ్రమాన్ని ఆవిరి మీద ఉడకపెట్టుకోవాలి. నేను ఈ మిశ్రమాన్ని ఇడ్లీ స్టీమర్లో చేయబోతున్నాను. స్టీమర్ ప్లేట్కి కొద్దిగా నూనె రాసి రాగి పిండి మిశ్రమాన్ని సమంగా వేసుకోవాలి. నేను స్టీమర్లో ఆల్రెడీ నీళ్లు పోసి వేడి చేశాను. ఇప్పుడు మరుగుతున్నాయి చూడండి. ఇప్పుడు ప్లేట్ని స్టీమర్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఆవిరి మీద ఉడికించుకోవాలి. స్టోవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూస్తే రాగి పిండి మిశ్రమం చాలా బాగా ఉడికింది. దీన్ని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక వెడల్పాంటి కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు ఆప్షనల్ అండి, మీరు వీటిని తోలుతో కానీ తోలు లేకుండా కానీ వేసుకోవచ్చు. ఒక్కసారి పప్పులన్నీ మంచి ఒక గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఇంగువ, కొన్ని ఫ్రెష్ కరివేపాకులు, సన్నగా తరిగిన అల్లం వేసి కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, మధ్యలోకి కట్ చేసుకున్న 6 పచ్చిమిరపకాయలు వేసి కలపాలి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. నేను ఇదివరకు చాలా ఉప్మా రెసిపీస్ చేశాను. కొన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు చూస్తే ఉల్లిపాయలు కాస్త మగ్గాయి. ఈ పాయింట్లో అరకప్పు ఫ్రెష్గా తురిమిన పచ్చి కొబ్బరి వేస్తున్నాను. కొబ్బరి వేయడం వల్ల ఉప్మా ఇంకా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఉడకపెట్టిన రాగి పిండి మిశ్రమాన్ని వేసి అన్ని కలిసేలా బాగా కలుపుకోవాలి. రాగి పిండిని మనం ఆల్రెడీ ముందే ఉడకపెట్టాం కాబట్టి వేసిన వెంటనే చాలాసేపు కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఈ పాయింట్లో ఒక్కసారి సీజనింగ్ చెక్ చేసుకుని కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా 1 టీ స్పూన్ నెయ్యి వేస్తే ఉప్మా ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ హెల్తీ అండ్ టేస్టీ అయిన రాగి ఉప్మా సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. ఈ ఉప్మా చేసుకోవడానికి 2 ఇంపార్టెంట్ టిప్స్ ఉన్నాయండి. రాగి పిండిని 10 నిమిషాల కంటే ఎక్కువసేపు ఉడికించకూడదు. అలాగే లాస్ట్లో ఉడికించిన రాగి పిండి మిశ్రమాన్ని తాలింపులో వేసిన తర్వాత ఎక్కువసేపు కలపకూడదు. ఈ సింపుల్ టిప్స్ని మీరు ఫాలో అయ్యి ఉప్మా చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది చాలా ఈజీ రెసిపీ అండి. దీన్ని మీరు ఏదైనా చట్నీతో కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు.
ఈ హెల్తీ రెసిపీని తప్పకుండా మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.